ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలకు పెంచుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఎనభై రెండు జీవోని జారీ చేసింది. మేడే స్ఫూర్తిని దెబ్బతీసేటటువంటి పద్ధతిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పని గంటల్ని పెంచుతూ దుర్మార్గమైనటువంటి జీవోల్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ జీవో పూర్తిగా కార్మిక వ్యతిరేకమైనటువంటిది. ఈ జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈరోజు స్పందిస్తూ జీవో కాపీల్ని దగ్ధం చేయడం అనేటటువంటి జరిగింది. ఇప్పటికైనా కార్మికులకు వ్యతిరేకమైనటువంటి జీవోని ఈరోజు ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జీవో రావడానికి ఈరోజు ముఖ్యంగా మోడీ ప్రభుత్వం తెస్తున్నటువంటి లేబర్ కోడ్ లో భాగంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోని తీసుకొని వచ్చింది. ఈ యాజమాన్యాలకు ఎనిమిది గంటలు సరిపోవంట. ఈరోజు యాజమాన్యాలకు లాభాలు రావాలి అంటే పది గంటలు పది పన్నెండు గంటలు పని దినాలకు పెంచాలి అని చెప్పేసి ఈరోజు యాజమాన్యాల కోరిక మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ జీవోలను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ రోజు ఎనిమిది గంటల పని దినం ఉంటేనే కార్మికుల శ్రమ దోపిడిని, కార్మికుల యొక్క రక్త మాంసాలని పీల్చి పెప్పి చేస్తున్నటువంటి యాజమాన్యాలు పది గంటల పనిదినం చేస్తే ఏ రకంగా ఈరోజు కార్మిక వర్గం ఈరోజు పనిచేస్తుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చేసుకోవడానికి కార్మిక శక్తిని ఈరోజు రక్త మాంసాలని దోపిడీ చేసేందుకు ఈ జీవో తీసేటటువంటి పరిస్థితి ఉంది. ఈ జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి సిఐటియుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఈరోజు మోడీకి అర్థం కావాలి, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అర్థం కావాలి. కార్మికుల యొక్క ఆగ్రహానికి గురికాక ముందే ఈ జీవోల్ని, లేబర్ కోడ్లని ఉపసంహరించుకోవాలి, రద్దు చేయాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రేపు జూలై తొమ్మిదవ తేదీ నాడు దేశవ్యాప్తంగా సమ్మెలో కార్మికులంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ జీవోల్ని ప్రతిఘటించాలని, లేబర్ కోడ్లను ప్రతిఘటించాలి అని చెప్పేసి కార్మిక వర్గానికి సిఐటియు పిలుపునిస్తా ఉంది.